హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసండి సండే మార్నింగ్ అండి, సెలవు కదండి షాప్కి. నేను అయితే ఇంట్లో పని ఫాస్ట్గా చేసుకుని మధ్యాహ్నం నుంచి షాప్కి వెళ్దామని మధ్యాహ్నం నుంచి అయితే ఒక వర్క్ వేయాలన్నమాట అండి. అది వేసి ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి. మధ్యాహ్నం నుంచి వెళ్దామని ఇలాగా బట్టలు అవి ఉతికేసుకునండి, ఆరేసాను అనమాట. ఇవి అయితే శంఖం పువ్వులు అనమాట అండి. నేను విత్తనం వేస్తే నార్మల్గానే వేసాను, విత్తనం వేసేటప్పుడు మొక్క వచ్చిందనమాట. బాగున్నాయి పువ్వులు అయితే చాలా బాగున్నాయండి. ఇది అయితే పాదు ఎక్కిద్దాం అనుకుంటున్నాను. బట్టలు అవి ఉతుక్కుని ఇదిగోండి మందార పువ్వులు అయితే ఇవాళ 3 ఇడిసినాయి అండి. చాలా బాగుంది, ఎర్రగాను మబ్బుగా ఉందండి ఇవాళ. బట్టలు ఆరుతాయో లేదో నాకైతే తెలియట్లేదు, చాలా మబ్బుగా ఉంది. ఆదివారం కదా, ఉతుక్కుందామని ఈరోజు ఉతికితేనేమో ఈ మబ్బుగా ఉందన్నమాట. ఇంట్లో బట్టలు అయితే లాగేసి పీకేసి పెట్టారనమాట అండి. పిల్లలకి సెలవు కదండి. ఇవి సర్దేసి, ఇవి సర్దిన తర్వాత నేను షాప్కి వెళ్దాం అనుకుంటున్నాను. బట్టలు సర్దేసండి, ఇలా షాప్కి వచ్చాను అనమాట. అది బ్లౌజ్ టీచింగ్ చేస్తున్నానండి. ఒక బ్లౌజ్ అయితే వర్క్ వేస్తున్నాను అనమాట. ఈ వర్క్ చేయాలని 3ంటికి వచ్చాను అనమాట షాప్కి. ఇలా వర్క్ వేసాను అనమాట. సాయంత్రం మళ్ళీ అయిపోయిన తర్వాత, వర్క్ అయిపోయిన తర్వాత అండి తీసాను అనమాట. వర్క్ అయితే అయిపోయిందండి సాయంత్రానికి. ఈ వర్క్ వేసేసి ఒక ఈ బ్లౌజ్ ఇవ్వాలన్నమాట. రేపు వస్తానన్నారు సోమవారం. సరే ఈ బ్లౌజ్ వేసేస్తే పని అయిపోతుంది కదా అని బ్లౌజ్ వేసేసాను అనమాట. స్టోన్స్ కూడా అంటించేసాను అనమాట అండి. అంటించేసి ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇదిగోండి ఎలా ఉందో మీరు చెప్పండి. చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే ఎప్పుడో వేసాను అనమాట. ఈ బ్లౌజ్ అయితే నేను టిచ్చింగ్ చేశాను అనమాట అండి. శారీకి ఫాల్స్ వేసేసి టిచ్చింగ్ చేశాను అనమాట. బ్లౌజు వర్క్ అయితే చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది. ఇది అయితే ఇలా కలర్ కాంబినేషన్ కూడా ఉన్నా కూడా వర్క్ చాలా సూపర్గా ఉంటుంది. అయిపోయిన తర్వాత నేను పైకి వచ్చిన తర్వాత కొన్ని బట్టలు అయితే పొద్దున్న సర్దాను అనమాట అండి. ఇంకో కొన్ని అయితే ఇప్పుడు సర్దాను అనమాట. సాయంత్రం మాటలు షాప్లోను ఇంట్లోనూ చేయాలంటే చాలా ఓపిక ఉండాలన్నమాట అండి. ఇంట్లో చేసుకుని షాప్లో చేయాలన్నా ఓపిక ఉండాలి, లేదంటే ఓపిక లేకపోతే ఎక్కడ పనులు అక్కడే ఉండిపోతాయి అన్నమాట. బద్ధకం లేకుండా చేసుకుంటే పనులు అయితే పూర్తవుతాయండి. అలాగే ఆ రోజంతా ఆదివారం ఇంట్లో ఉండే చేద్దాం అనుకున్నాను, కానీ వర్క్ ఉండడం వల్ల నేను చేయలేక మధ్యాహ్నం నుంచి మళ్ళీ షాప్కి వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళొచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకో కొన్ని ఉంటే ఆ బట్టలు కూడా ఇలా సర్ది పెట్టుకున్నాను అనమాట అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.